చూడండి రైతు మిత్రులారా, మనకున్నటువంటి ఒక ఎకరం భూమిలో నేను ఈరోజు మొక్కజొన్నలో పురుగు మందు స్ప్రే చేయడానికి కొరకు రావడం జరిగింది మిత్రులారా. ఇక్కడ నేను తీసుకొచ్చినటువంటి పురుగు మందు వచ్చేసి నీమ్ ఆయిల్, నీమ్ అని రాయబడి ఉంది. ఇక్కడ నలుపు రంగు బాటిల్లో ఆకుపచ్చగా నీమ్ అని రాయబడి ఉంది మిత్రులారా. ఇది వేప నూనె, పదిహేను వేల పీపీఎం వేప నూనె. పంటలో ఉండే అన్ని రకాల పురుగులను అదేవిధంగా తెగులను చంపుతుంది మిత్రులారా. ఇక్కడ ఒక ఎకరంలో మొక్కజొన్న విత్తినాను. ఈ మొక్కజొన్నలో పురుగు తెగుళ్ళు బాగా ఉన్నాయి. వీటిని మనం నివారించడం కొరకు ఈ నీమ్ లేదా వేప నూనెను తీసుకురావడం జరిగింది. చూడండి మిత్రులారా, ఇది మనము ఒక ఎకరాని కొరకు ఐదు వందల మిల్లీలీటర్లు తీసుకురావడం జరిగింది. పదిహేను వేల పీపీఎంది ఇది. చూడండి మిత్రులారా, ఒక ప్రతి ఒక్క స్ప్రే పంపుకు మనం యాభై ఎంఎల్ చొప్పున ఇక్కడ పోయడం జరుగుతుంది. ఒక ఎకరానికి పది స్ప్రే పంపులు, అనగా ప్రతి ఒక్క స్ప్రే పంపు యాభై ఎంఎల్ చొప్పున హాఫ్ లీటర్ మనకు ఒక ఎకరానికి పదిహేను వేల పీపీఎంది సరిపోతుంది మిత్రులారా. ఇక్కడ మొక్కజొన్నలో పురుగు అదేవిధంగా తెగుళ్ళు బాగున్నాయి. వాటిని సహజ పద్ధతిలో నిర్మూలించడానికి కొరకు నేను ఒక ప్రయోగం చేద్దామని ఈరోజు వేప నూనెను తీసుకురావడం జరిగింది. ఈ వేప నూనెను తీసుకువచ్చి మొక్కజొన్నలో స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇప్పుడు మీరు చూస్తున్నారు మిత్రులారా, మొక్కజొన్నలో వేప నూనెను నేను స్ప్రే చేస్తున్నాను మిత్రులారా. ఇది పదిహేను వేల పీపీఎం నీమ్ ఆయిల్ వేప నూనె ఒక ఎకరాని కొరకు ఐదు వందల ఎంఎల్ తీసుకొని ప్రతి ఒక్క స్ప్రే పంపుకు యాభై ఎంఎల్ చొప్పున నేను మొక్కజొన్నలో స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ వేప నూనె సహజ సిద్ధంగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి ప్రయోగిద్దామన్న ఉద్దేశంతో తీసుకువచ్చి నేను స్ప్రే చేస్తున్నాను. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.